ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. So ఈరోజు Moharram పండుగ. చాలా వీడియోస్ అయితే నేను షేర్ చేస్తున్నాను కదండి, మంచి మంచి వ్యూస్ వస్తున్నాయి. Thank you so much అందరికీ. సో పండగ స్పెషల్ వీడియోస్ అయితే నేను మంచిగా పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే కొన్ని పాయింట్స్ అయితే షేర్ చేస్తున్నాను. అందరికీ అన్నీ తెలియవు కదా, సో తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే పీరిలు అది గుండం ఉంటుంది కదండి, అది కూడిపేస్తారనమాట. మొత్తం మట్టి కవర్ చేసేస్తారు. అందుకనేసి అందులోకి మనం మనకి ఇష్టమైన గుర్తుగా ఉన్న ఇప్పుడు రూపాయి కాయిన్ అయినా అండ్ రింగ్, ఇప్పుడు రింగ్ అయినా కూడా ఏమైనా మనకు గుర్తుగా ఉన్నాయి పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్కి అవి మనం గుండం మళ్ళీ తవ్వుతాం కదా, అప్పుడు అదేమైనా వస్తే మనకు లక్కీ అని అంటారనమాట. సో అది ఏదైనా మంచిగా కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి, నేను కూడా అంత బిగినింగ్ ప్రాసెస్లోనే ఉన్నాను. సో ఇదైతే నేను కాయిన్ అండ్ రింగ్ అయితే వేద్దాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి నెక్స్ట్ ఇయర్ వస్తుందో లేదో అనేసి చూద్దాము. సో ఇవి ఇప్పుడైతే కొంచెం పొద్దున అయితే చాలా వర్షం పడిందండి. సో ఇప్పుడైతే కొంచెం మబ్బు అట్లా లైట్ లైట్గా వస్తుందన్నమాట. చూడాలి, ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. Thank you.
ఇంకొకటి యాడ్ అయింది. మొత్తుకొని సాధన అవుతుంది వీళ్ళు ఒక్కరు కూడా మొత్తుకుండు. మొత్తుకోరే పోరా, మొత్తుకోరా బాబు, మొత్తుకో.
డబ్బులలో ముంగడి రమ్మా లేవు.
అట అటు లేదు, అటు లేదు.
ఏ మున్ని దగ్గరికి సరే ఇటునాడు రావాలి దగ్గరికి. ఎవరు ఎవరు పట్టింది దశ రావాలి.
ఏ నడే రాజన్, ఏ రాజులు.
ఏ పారా అన్న కొట్టుల్ని పోదాం ఇక. సైతాన్ కాదురా మన్మథుడా. పా.
చూస్తున్నారా ఎంత హ్యాపీగా అందరు ఎంజాయ్ చేస్తున్నారో. సో దేవుడు వచ్చే వాళ్ళు ఎంత హ్యాపీగా డ్యాన్స్లు అవన్నీ చేస్తున్నారో, పండగ కదా ఇంకా లాస్ట్ డే. ఇంకా ఇంకా పీరీలకైతే ఎలాంటి ప్రాణం ఉండదండి, శక్తులన్నీ పోతాయి అన్నమాట. సో ఇంకా వాటిని ప్రాణం లేని వస్తువులుగానే చూస్తారనమాట ఇప్పుడు ఇంకా. సో ఇంకా వీటిని మసీదులో వేసేసి తాళం వేసేస్తారనమాట. సో ఇంకా శక్తులు ఉండవు కాబట్టి ఇలా ఇంక ఇట్లా పెట్టేస్తారు అంతే, రూమ్లో పెట్టేసి తాళం వేసేస్తారు. సో ఇంక లోపలికి అయితే తీసుకెళ్తున్నారనమాట. అప్పటికే వర్షం తగ్గిపోయింది. చాలా భయపడ్డాం అందరం, వర్షం ఫుల్గా పడుతుందేమో అని కవర్ కూడా కట్టేశారు. సో ఇప్పుడు నేను ఫస్ట్లో చెప్పినట్టు ఇంకా ఇప్పుడు తీసుకెళ్తున్నాను అనమాట కాయిన్ అండ్ రింగ్. ఇది టూ థౌజండ్ థర్టీన్ అనుకుంటా ఇయర్. సో ఈ గుండంలో ఒక కుండ పెట్టి ఆ కుండలో పాలు వేసి అవి పొంగి పొంగిన తర్వాత ఇంకా మనం మనకి గుర్తుగా ఉన్న ఏదో ఒక వస్తువు అందులో వేసుకోవచ్చు అనమాట. సో వేసుకో వేసుకుంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి మనకు అవి తవ్వినప్పుడు కుండ ఉంటుంది కదండి, అందులో ఉంటాయి కదా ఖచ్చితంగా, అవి మనకు దొరికితే లక్కీ అంటారనమాట. అది మన దగ్గర పెట్టుకుంటే మంచిదని చెప్తారు. సో చూస్తున్నారా అందరు ఎగబడి ఎగబడి వేస్తున్నారనమాట. ఇంకా అక్క నేను అందరం వేసేసాము. నేనైతే రింగ్ కాయిన్ అక్క కూడా వేసిందనమాట, అందరం వేస్తాము. సో వేసిన తర్వాత చూస్తున్నారా కవర్ చేస్తున్నారు ఆ కుండను మొత్తం మట్టితో కవర్ చేసి గుండం అంతా కూడిపేస్తారనమాట మట్టితో. సో మంచిగా మట్టితోని కూడిపేస్తారు. ఇంకా లాస్ట్ డే కాబట్టి కర్బలా రోజు కదా, కర్బలా అంటే మైదానం కాబట్టి ఆమెకి ఎలాంటి గుండం అవసరం లేదు, కొంచెం మొత్తం ఇంకా ఫ్రీగా తిరుగుతుంది అనమాట అంతా. సో మట్టి అంతా కవర్ చేసేసి దాని మీద ఒక చెట్టు పెట్టేశారు. సో ఇట్లా ఇంకా కొంచెం కొంచెం అదే వర్షంకి అదంతా సెటిల్ అయిపోతుంది అనమాట మట్టి. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఆ రోజు ఏకాదశి పండు ఏకాదశి పండగ కదండి. సో పప్పు అండ్ చారు చేసింది అమ్మ. సో మంచిగా తినేసాం అనమాట. ఇంటికి వచ్చేసి కాసేపు రిలాక్స్ అయ్యి చాయ్ కూడా తాగేసాం. చాయ్ టైం అనమాట ఈరోజు మాకు. నేను కూడా తాగాను, మళ్ళీ మళ్ళీ తాగుతున్నాను అనమాట కొంచెం. ఇంకా అందరం కూర్చొని టీ టైం మంచిగా మాట్లాడుకుంటున్నాం అనమాట. ఆ రోజు ఇంకా అట్లా జరిగింది ఇట్లా జరిగిందని ముచ్చట్లు. సో నెక్స్ట్ వీడియోస్ వీడియో అయితే కర్బలాది నేను షేర్ చేస్తానండి.
ఇంకా నెక్స్ట్.
సో ఈ వీడియోలోనే షేర్ చేద్దాం అనేసి అనుకున్నాను, బట్ లెంత్ వీడియో అయిపోతుంది. ఇంకా అది మంచిగా వీడియో తీసాను, అంత క్లారిటీగా తీసాను అనమాట, ఎట్లా ఉంటుంది ఏంటి అనేసి. అది ఇంకా ఫ్రీగా ఒకటే వ్లాగ్లో షేర్ చేద్దామని చేశాను. సో వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్యూస్ ఇస్తున్నందుకు thank you so much. Bye guys.